బుధవారం మొదలైన విజయ్ హజారే ట్రోఫీలో సెంచరీల వర్షం కురిసింది. మొత్తం ఇరవై రెండు మంది బ్యాటర్లు సెంచరీలు బాదితే అందులో అందరి దృష్టిని ఆకర్షించింది మాత్రం కొన్ని సెంచరీలే. అందులో ఒకటి Bihar captain Sakibul Gani కొట్టిన రికార్డు సెంచరీ. ముప్పై రెండు బంతుల్లోనే సెంచరీ మార్క్ అందుకున్న గని ఇరవై ఎనిమిది బంతుల్లో పది ఫోర్లు పన్నెండు సిక్సర్లతో నూట నలభై రన్స్ చేసి లిస్ట్ ఏ హిస్టరీలోనే fastest one day century బాదిన బ్యాటర్గా రికార్డులకెక్కాడు. అలాగే McGurk De Villiers తర్వాత ప్రపంచంలోనే మూడవ అత్యంత వేగవంతమైన వన్డే సెంచరీ బాదిన బ్యాటర్గాను రికార్డులకెక్కాడు. అయితే నిజానికి గని ఇంతకు ముందు కూడా ఇలాంటి రికార్డులు ఎన్నో బద్దలు కొట్టాడు. రంజీ ట్రోఫీలో అరంగేట్రంలోనే ట్రిపుల్ సెంచరీ బాదిన బ్యాటర్గా రికార్డు కూడా Sakibul Gani పేరిటే ఉంది. రెండు వేల ఇరవై రెండులో మిజోరంతో జరిగిన మ్యాచ్లో మూడు వందల నలభై ఒక్క రన్స్ చేసిన గని ఈ రికార్డు సాధించాడు. అయితే గని క్రికెట్లో ఇంత గొప్పగా ఎదగడానికి అతడి కుటుంబం ఎంతగానో సహాయపడింది. Sakibul Gani సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన బీహార్లోని మోతిహారి జిల్లాలో జన్మించాడు. స్థానిక అకాడమీలో బ్యాటింగ్, బౌలింగ్లో అద్భుతంగా రాణిస్తూ ఆల్రౌండర్గా పేరు తెచ్చుకున్నాడే కానీ అతడి కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడంతో గని దగ్గర బ్యాట్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితుల్లో అతని తల్లి తన నగలను తనఖా పెట్టి గనికి కొత్త బ్యాట్ కొనిచ్చింది. ఇప్పటి వరకు Sakibul Gani ఇరవై ఎనిమిది ఫస్ట్ క్లాస్ మ్యాచ్లో ఐదు సెంచరీలు, ఎనిమిది హాఫ్ సెంచరీలతో సహా రెండు వేల ముప్పై ఐదు పరుగులు చేశాడు. లిస్టే క్రికెట్లో ముప్పై మూడు మ్యాచ్లు రెండు సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలతో సహా ఎనిమిది వందల అరవై ఏడు పరుగులు చేశాడు. అయితే ఇన్ని రికార్డులు సాధించిన గనీకి ఇప్పటి వరకు ఐపీఎల్ అవకాశం మాత్రం రాకపోవడం బాధాకరం.